హాయ్, నమస్తే. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు మున్సిపాలిటీ కుక్కల బండి ఎక్కి ఎంత రచ్చ చేశాడు, ఎంత ఊగిపోయాడు, ఎంత ఎగురులాడాడు, ఎన్ని డ్రామాలు వేశాడు, ఎన్ని బ్రోకర్ మాటలు చెప్పాడు, ఎంతగా గొంతు చించుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి అనే అమ్మాయిపై గ్యాంగ్ రేప్ జరిగి అత్యాచారానికి గురైతే, హత్యకు గురైతే ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించకుండా ఈ పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకొని ఫామ్ హౌస్లో పడుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సుగాలి ప్రీతి కేసును తన రాజకీయ ప్రసంగాల కోసం వాడుకున్నాడు. ఊగిపోతూ ప్రసంగాలు ఇచ్చాడు. సుగాలి ప్రీతి తల్లిదండ్రులను కలిసి మీకు సహాయం చేస్తా అన్నాడు. అది ఏ విధమైన సహాయమో ఎవరికీ అర్థం కాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు సుగాలి ప్రీతి కేసును ఈ పవన్ కళ్యాణ్ తన రాజకీయ అవసరాల కోసం, రాజకీయ ప్రసంగాల కోసం వాడుకున్నాడు. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే ఎవరు పట్టించుకోవడం లేదు. సుగాలి ప్రీతి అనే అమ్మాయి అత్యాచారానికి గురై హత్యకు గురైతే ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న బొక్క పడితే రాష్ట్రం మొత్తం ఊగిపోతుందా అంటూ ఈయన ఊగిపోతూ మాట్లాడాడు, ప్రసంగాలు చేశాడు. సుగాలి ప్రీతి అనే అమ్మాయిపై అత్యాచారం, హత్య ఎప్పుడు జరిగాయి, ఎవరి పరిపాలనలో జరిగాయి, ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని ప్రశ్నిస్తున్నాడు ఈ మేధావి? మేము అధికారంలోకి వస్తే మా మొదటి కేసు సుగాలి ప్రీతిదే అవుతుంది అన్నాడు. అమ్మాయిల వంక చూడాలి అంటే అబ్బాయిల వెన్నులో వణుకు పుట్టేలా చట్టాలు తీసుకొస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలదీసేసే చట్టాలు తీసుకొస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలదీసేసే చట్టాలు తీసుకొస్తా అన్న పవన్ కళ్యాణ్ ఆయన చేసిన తప్పులకు ఎప్పుడూ తల తీసేసుకోవాలి. కానీ తీసేసుకున్నాడా? లేదు. చట్టాలు తీసుకొచ్చాడా? లేదు. అమ్మాయిలను అత్యాచారం చేసి హత్య చేసిన వారిని ఉరితీయడం తప్పు, నాలుగు బెత్తం దెబ్బలు కొడితే సరిపోతుంది అన్నాడు ఈ పవన్ కళ్యాణ్. కానీ అమ్మాయిలందరికీ నేనే రక్షణ కల్పిస్తాను అన్నంత రీతిలో ఊగిపోతూ ప్రసంగాలు ఇచ్చేవాడు. అధికారంలోకి వచ్చాక ఈ ప్రసంగాలన్నీ ఏమయ్యాయి? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది అమ్మాయిలు అత్యాచారానికి గురయ్యారు, ఎంతమంది అమ్మాయిలు హత్యలకు గురయ్యారు, వీళ్ళను ఎవరినైనా ఒక్కరిని పరామర్శించాడా పవన్ కళ్యాణ్? ఒక మైనర్ బాలికను మైనర్ బాలురు అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ మైనర్ బాలురకు టీచర్లే బుద్ధి చెప్పాలి అన్నట్టు మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. మరొక సంఘటనలో మైనర్ బాలికను అత్యాచారం చేసి హత్య చేసి కృష్ణానదిలో పడవేస్తే దిక్కు దివాణం లేదు ఈ రాష్ట్రంలో. నారాయణ విద్యా సంస్థలో ఒక అమ్మాయి హత్యకు గురైతే ఆ అమ్మాయి తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం చేసి చేయండి అని అడిగితే ఇప్పుడు మీ అమ్మాయిని ఎవరైనా తీసుకురాగలరా అని ఎదురు ప్రశ్న అడిగాడు ఈ పవన్ కళ్యాణ్. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ నియోజకవర్గమైన పిఠాపురంలో ఒక దళిత అమ్మాయిని టీడీపీ లీడర్ ఒకతను అత్యాచారం చేస్తే అమ్మాయి తల్లిదండ్రులను కలిసి పరామర్శించాడా? లేదు. పెళ్లి పీటలు ఎక్కాల్సిన ఒక అమ్మాయిని ఒక ప్రేమోన్మాది టీడీపీ లీడర్ కొడుకు అమ్మాయి ముఖంపై యాసిడ్తో దాడి చేస్తే ఆ అమ్మాయి తల్లిదండ్రులను కానీ అమ్మాయిని కానీ ఈ పవన్ కళ్యాణ్ వెళ్ళి పరామర్శించాడా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాదాపు డెబ్బై ఎనభై మంది అమ్మాయిలపైన, చిన్నపిల్లలపైన, మహిళలపైన అత్యాచారాలు జరిగాయి, హత్యలు జరిగాయి. కానీ ఒక్కరికి కూడా రక్షణ కల్పించలేకపోయారు కూటమి ప్రభుత్వం. ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు పవన్ కళ్యాణ్. కానీ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన సుగాలి ప్రీతి కేసును మాత్రం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తన రాజకీయ ప్రసంగాల కోసం, తన రాజకీయ అవసరాల కోసం వాడుకున్నాడు. ఊగిపోతూ ప్రసంగాలు చేశాడు, గొంతు చించుకుంటూ ప్రసంగాలు చేశాడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ తన నియోజకవర్గంలో కూడా అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతూ ఉంటే కనీసం వాళ్ళని మందలించిన పాపన లేదు పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ గురయ్యారు అంటూ ఒక పెద్ద అబద్ధాన్ని తన ఎన్నికల ప్రచారం కోసం వాడుకున్నాడు. నాకు నిఘా సంస్థలు చెప్పాయి, మన రాష్ట్రంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ గురయ్యారు అన్నాడు. ఆ దిక్కుమాలిన నిఘా సంస్థ ఎక్కడుందో కానీ, ఇతనికి చెప్పిన వాడెవడో కానీ ఆ ముప్పై మూడు వేల మంది అమ్మాయిలలో ఒక్కరిని కూడా ఎందుకు తీసుకురాలేకపోయాడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆరు నెలల పాప దగ్గర నుంచి అరవై ఏళ్ల ముసలావిడి దగ్గర వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, పట్టపగలు రోడ్లపై హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, విధ్వంసాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడ ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు పవన్ కళ్యాణ్. ఎక్కడ ఉన్నాడు? ఏ ఫామ్ హౌస్లో పడుకున్నాడు? ఎందుకైనా నోటికొచ్చిన అబద్ధాలు అని చెప్పి అధికారంలోకి వచ్చింది? ఎందుకైనా అమలుకు సాధ్యం కాని హామీలన్నిచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది? ఎందుకైనా రిగ్గింగ్ చేసి ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రోడ్లపై తొరలాడాడు ఈ పవన్ కళ్యాణ్. కానీ రాష్ట్రంలో ఇంతమంది అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతుంటే, హత్యలు జరుగుతుంటే ఎప్పుడైనా రోడ్డుపైకి వచ్చి ఒక్క మాట మాట్లాడాడా పవన్ కళ్యాణ్? అధికారంలో భాగస్వామిగా ఉన్నాడు మళ్ళీ. పైగా రాష్ట్రంలోని ప్రతి అమ్మాయిని రక్షించడం ప్రభుత్వం వల్ల కాదు, సమాజమే ఈ అత్యాచారాలను హత్యలను అడ్డుకోవాలి అంటూ ఉచిత సలహా ఇస్తున్నాడు, సిగ్గు చరం లేకుండా. ఎందుకైనా వీళ్ళకి అధికారంలోకి వచ్చింది? ప్రభుత్వాలు ఉన్నది ఎందుకైనా? ప్రజలకు రక్షణ కల్పించలేనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు? వీళ్ళకి అధికారాలు ఎందుకు? ఎందుకైనా దిశ చట్టాన్ని తగలెట్టింది? నెలకొక మాల వేసుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుక్కుంటూ ఎంజాయ్ చేయడానికి వచ్చాడు అధికారంలోకి. సమాజమే మహిళలపై అమ్మాయిలపై జరిగే అత్యాచారాలను హత్యలను అడ్డుకోవాలంటే ఈ చట్టాలు ఎందుకు సంకనాగడానికి? ఇన్ని అగత్యాలు రాష్ట్రంలో జరుగుతుంటే మాలలు వేసుకొని ఏడ మూలన పడుకున్నాడు, ఏ ఫామ్ హౌస్లో పడుకున్నాడు అర్థం కావట్లేదు.